ఒకటి లోకేష్ కి మిగతా ఐదు దక్కేదెవరికి? ఒకవైపు పార్టీలో కొత్తగా వచ్చి చేరిన వారు, మరోవైపు పాత కాపులు, ఇంకోవైపు పదవులు నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్న వాళ్ళు. ఏపీ కేబినెట్ విస్తరణకు ముందు తెలుగుదేశం పార్టీలో ఈ పరిస్థితి నెలకొని ఉంది. వైకాపా నుంచి ఫిరాయించి తెలుగుదేశం పార్టీలోకి చేరిన ఎమ్మెల్యేల్లో కొందరు మంత్రి పదవుల మీద గంపెడాశతో ఉన్నారు. బాబు తమకు హామీ ఇచ్చారని, పదవి వస్తుందని వారు బయటకు చెప్పుకుంటున్నారు. ఇక తెలుగుదేశం పార్టీలోని సీనియర్లు ఉన్నారు. పార్టీ ప్రతిపక్షంలో ఉన్న పదేళ్లు తాము పోరాడామని, పార్టీ అధికారంలోకి వచ్చి మూడేళ్లైనా తమకు మంత్రి పదవులు ఇవ్వకపోవడం ఏమిటనేది వారి వాదన. ఈ జాబితాలో TDP సీనియర్లు Payyavula కేశవ, Somireddy చంద్రమోహన్ రెడ్డి వంటి ఎమ్మెల్సీలు ఉన్నారు. మరోవైపు మూడేళ్ల నుంచి మంత్రి పదవుల్లో ఉంటూ తమను మరో రెండేళ్ల పాటు కొనసాగించాలని కోరుకుంటున్న వాళ్ళు ప్రస్తుతం బాబుతో సహా మొత్తం ఇరవై మంది మంత్రులున్నారు. ఏపీ కేబినెట్లో ఈ సంఖ్యను ఇరవై ఆరు వరకు పెంచుకోవడానికి అవకాశం ఉంది. అంటే ఆరు పదవులు అందుబాటులో ఉన్నాయి. వీటిలో ఒకటి లోకేష్ కు ఫిక్స్ అయింది. మిగిలిన ఐదు పదవులు ఎవరికి అనేదే తెలుగుదేశం పార్టీలో చర్చనీయాంశంగా మారింది. ఆశావహులు జాబితాను చూస్తే అది చాలా పెద్దగా ఉంది. ఫిరాయింపు ఎమ్మెల్యేలో Jaleel Khan, భూమా అఖిలప్రియ, సుజయ రంగారావు, జ్యోతుల నెహ్రూలు మంత్రి పదవి మీద బోల్డన్ని ఆశలు పెట్టుకున్నారు. అయితే వీళ్ళు ఎవరికి పదవి ఇచ్చినా TDP ఇరకాటంలో పడే అవకాశం ఉంది. Telangana లో ఫిరాయింపు ఎమ్మెల్యే Talasani కి మంత్రి పదవి ఇచ్చినందుకు కేసీఆర్ సర్కార్పై ప్రమాణ స్వీకారం చేయించిన గవర్నర్పై దుమ్మెత్తి పోసింది TDP. మరి ఇప్పుడు ఏపీలో అదే పని చేస్తే తెలుగుదేశం ఇరకాటంలో పడుతుంది, ప్రతిపక్షానికి అవకాశం దక్కుతుంది. అలాగని ఫిరాయింపు ఎమ్మెల్యేలకు అవకాశం ఇవ్వకపోతే వాళ్ళు అసంతృప్తి మొదలయ్యే అవకాశాలు లేకపోలేదు. ప్రత్యేకించి భూమా మరణం నేపథ్యంలో అఖిలప్రియకు అవకాశం ఇవ్వవచ్చు. అఖిలప్రియకు ఇస్తే మాకెందుకు ఇవ్వరని ఫిరాయించిన ఇతర ఎమ్మెల్యేలు ప్రశ్నించే అవకాశం ఉంది. ఇక పార్టీ పాత కాపుల్లో చాలా మంది ఛాన్స్ కావాలని అంటున్నారు. తనకు కేబినెట్ మినిస్టర్ పోస్ట్ ఇవ్వాల్సిందేనని Somireddy స్పష్టం చేశారట. మండల చైర్మన్ హోదా కూడా వద్దు, మంత్రి పదవి కావాల్సిందేనని Somireddy అంటున్నారట. అలాగే Payyavula కేశవ్ కూడా ఇదే డిమాండ్తో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీరు మాత్రమే కాక ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన సీనియర్లు కూడా మంత్రివర్గ విస్తరణలో ఛాన్స్ ఇవ్వాలని బాబును కోరుతున్నారు. ఇక కొందరు మంత్రివర్గం నుంచి తప్పించవచ్చనే మాట కూడా వినిపిస్తుంది. Pitala Sujatha, పల్లె Raghunadh Reddy, Bojjala పేర్లు తొలగింపు జాబితాలో వినిపిస్తున్నాయి. అయితే వీరు కూడా పదవిని నిలబెట్టుకోవడానికి తమ వంతు ప్రయత్నాల్లో ఉన్నారు. పల్లె తొలగింపు ఉండకపోవచ్చని, శాఖల కత్తిరింపు మాత్రమే ఖాయమనే మాట వినిపిస్తుంది. పీతల, Bojjala పదవులు మాత్రం పోవడం ఖాయమే అని తెలుగుదేశం వర్గాలు అంటున్నాయి. ఏదేమైనా పరిమిత స్థాయిలో ఉన్న పదవులను చంద్రబాబు ఎవరికి పంచుతారనేది ఆసక్తికరమైన అంశం. కుల, సామాజిక, రాజకీయ సమీకరణలు ఆయన ఎలా బ్యాలెన్స్ చేస్తారో చూడాలి.
For more videos, please subscribe our channel.